నమస్కారాలండి. నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ స్పోక్ పర్సన్ చీమల్ల శ్రీనివాస్ రెడ్డి నా పేరు. మనం కొన్ని విషయాలను క్లుప్తంగా మీకు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఏ విషయాన్ని తీసుకున్నా అని ఎవరు సీరియస్గా తీసుకుంటలేరు. ఎందుకంటే మనము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించి ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పినాము, ప్రజా పరిపాలన అందిస్తామని చెప్పినాము. కానీ ఎక్కడా ప్రజా పరిపాలన అందడం లేదు. ప్రజలకు అంతా దోకా జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఇది చాలా సీరియస్గా తీసుకోకపోతే తప్ప ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కోరుకొని చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలో మర్రి జనార్దన్ రెడ్డి అని ఒక పెద్ద నాయకుడిని, ఆల్రెడీ బాగా పైసలున్న వ్యక్తిని, అవినీతిని ఎండగట్టి మనము టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తున్న దోకాలను ప్రజల్లోకి తీసుకుపోయి మనం ఓట్లు వేయించి గెలిచిపించుకున్నాం. ఈరోజు మనం కూడా అలాంటి దోకా జరగకుండా చూసే బాధ్యత ప్రతి కార్యకర్త తీసుకుంటే తప్ప మన కాంగ్రెస్ పార్టీ రేపు ఫ్యూచర్ అనేది ఇబ్బంది జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటలేరు ఎవరు. ఎందుకంటే నేను ఎన్ని విషయాలు ఎన్ని వీడియోలు పెట్టినా అని ఎక్కడ మీటింగ్లో మాట్లాడినా దానికి ఎవరు స్పందిస్తలేరు, మీదంగా సహకరిస్తలేరు. ప్రజల తరపున ప్రశ్నించడానికి వచ్చిన వ్యక్తులకు సహకరించడంతో పోకపోవడంతో పాటు వారిని ఒక రకమైన ఏళన చేసి నగడం చేస్తున్నారు. అది ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే నేను మాట్లాడుతుంటే మీ అందరికీ ఎట్లా అనిపిస్తుంది అంటే వీనికి ఏదో పని లేక మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారు. కానీ పని లేకేం కాదు, నాకు పని ఉంది, ఇంటికాడ కొల్ల షెడ్ ఉంది, ఇంత వ్యవసాయం ఉంది, చేసుకోవచ్చు. కానీ ప్రజల పక్షాన నిలబడతామని ఆ రోజు ఓట్లు వేయించినాం కాబట్టి ప్రజల తరపున ప్రశ్నించడానికి నేను ముంగలికి వస్తే ఎవరు సహకరిస్తలేరు. మీదంగా ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ఈరోజు రైతులు ఏం చేస్తున్నారంటే, రైతు భరోసా రేపు 5 ఎకరాల లోపు ఇస్తాం, 10 ఎకరాలకే ఇస్తామని అన్నందుకు ప్రతి ఒక్క రైతు ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఆల్రెడీ 10,000 ఒక ఎకరాకు ఖర్చు పెట్టి ఇప్పుడు తండ్రి పొలము కొడుకుల పేరు మీద చేసుకొని దాన్ని 5 ఎకరాలకు కుదించాలని చూస్తున్నారు. అట్లాంటప్పుడు ఏం చేస్తుందంటే ఒక ఎకరాకు 10,000 ఖర్చు వస్తుంది. ఓ 4 ఎకరాలు చేసుకోవాలంటే 40,000 ఖర్చు వస్తుంది, 5 ఎకరాలు చేస్తే 50,000 వస్తుంది. అది వాళ్ళు రైతులు తిప్పలబడి ఏదో చేస్తున్నారు. అయితే వారు చేస్తున్న పరిస్థితులను ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారంటే, నీకు బ్యాంకులో లోన్ ఉంది ఆల్రెడీ, నీ పొలం మీద ఈ కేసు ఉంది అని చెప్పి అన్నీ ఏదో ఒకటి పాయింట్అవుట్ చేసి వారి దగ్గర పైసలు తీసుకొని పని చేయడం జరుగుతుంది. నేను ఇది ప్రజలకు తీసుకపోయినా ఆల్రెడీ మొన్న ఒక మీటింగ్ జరుగుతా, ఆ మీటింగ్లో చెప్పినా కానీ ఎక్కడ కూడా ఇది ఎవరు కూడా ఖండిస్తలేరు. నేను ఒక్కరిని ఖండిస్తే కూడా ఏం సాధ్యమైతలేదు. ఆల్రెడీ ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకపోయినా, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోయినా కూడా ఆల్రెడీ పైసలు తీసుకొని చేయడం జరిగింది. కాబట్టి మీరు దీన్ని ప్రతి ఒక్కరూ జర సహకరించి మండల్లో రైతులకు వారి సొంత భూమి ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ కూడా పైసలు ఎందుకు ఇవ్వాలనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు 10 ఎకరాల పొలం ఉంటుంది, ఒక 5 ఎకరాలు మార్పిడి చేస్తాడు, 5 ఎకరాలు ఉన్నది ఉన్నట్టే ఉంటుంది. ఒకవేళ లోన్ ఉన్నా అని ఆ 5 ఎకరాలు వాళ్ళకు బ్యాంకు వాళ్ళకు సపోర్టుగానే ఉంటుంది కదా, వాళ్ళ రుణానికి ఏ దోకా ఉండదు కదా. ఎందుకు అట్లా చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటలేరు ఎవరు. ఎందుకంటే ప్రజా పరిపాలన అందించాలని మనం ఒక ప్రయత్నం చేసి వచ్చిన వాళ్ళం కాబట్టి మనం ప్రజలకు భరోసాగా ఉండాలి, ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనకు జీరో బిల్లు గురించి ఊళ్ళో 200 కనెక్షన్ గురించి వస్తుంది. అయితే అది ఆల్రెడీ ప్రజా పరిపాలనలో దరఖాస్తు తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మండల తీసుకోవాలని మండల చుట్టూ తిరుగుతున్నారు. వారు చాలామంది పాపం కాగితాలు పట్టుకొని వస్తున్నారు, వారికి రాసి చూపించేటోళ్ళు ఎవరు లేరు, వారు అలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మండల ఒక ఆఫీసర్ని ఎవరినన్నా పెట్టి ఎవరన్నా ప్రతి విలేజ్కి వెళ్ళి వస్తే ఆ ఫామ్ నింపించే విధంగా వారికి పని జరిగేటట్టు ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే మండలంలో 30 విలేజ్లు ఉంటాయి. ప్రతి విలేజ్కి వెళ్ళి వచ్చినప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ఆ విలేజ్ నాయకుడు దాన్ని శ్రద్ధ తీసుకొని ఆ ఫామ్ను నింపించేటట్టు చూసి వారికి ఆ పని అయ్యేటట్టు చూడండి. ఇంకొకటి ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు లంచాలు అడుగుతున్నారు, ఏం జరుగుతుంది అనేది కూడా ఒక చర్చకు చేసుకోండి. ఎందుకంటే మనము ఓట్లేయించి గెలిపించుకున్నాము, మెజార్టీతో వచ్చినాము. ప్రజలను గాలికి వదిలేయడం కాదు, మన బాధ్యత మనం నిర్వహించాలని నేను ప్రతి కార్యకర్త కోరుకొని చెప్తున్నాను. ఎందుకంటే లంచం అనేది రూపుమాపితే తప్ప ఈ సమాజం బాగుపడదు అనేది మీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే లంచం అనేది చాలా నేర చరిత్ర అది. ఇప్పుడు ఆల్రెడీ వనపర్తిలో ఒక ఎంఆర్ఓ దొరికిండు మొన్న, ఇంకొక 6 నెలలు అయితే రిటైర్మెంట్ అయ్యేది. ఆల్రెడీ 8,000 లంచం తీసుకుంటూ దొరికిపోయిండు. ఈరోజు ఒక ఏఈ ఆల్రెడీ పిఆర్ఏఈ దొరికిపోయిండు. ఇలా దొరికిపోయి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇంకొక విషయము, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఈ రెండు కూడా ఎవరికి మంచిది కాదనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మధ్యవర్తులే ఉండి వారికి ఇప్పించి ఇలాంటి వ్యవహారాలు చేయడం కూడా అంత మంచిది కాదనేది ప్రతి ఒక్క అర్థం చేసుకోవాలి. సరే, వాళ్ళకి ఇప్పుడు అటెండరో బొటెండరో కింద కంప్యూటర్ పిల్లలు ఎవరైనా ఉంటే వారు సంతోషంగా ఇస్తే 500 1000 తీసుకోవడం వేరు, కానీ ఇంత సెటిల్మెంట్ అని మాట్లాడి ఎకరాకి ఇంత అని చెప్పి తీసుకోవడము చాలా ఘోరంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరన్నా నేను ప్రజలకు సేవ చేస్తా, ప్రజా సమస్యలను నేను లేవగడతా, రేపు నేను ఒక సర్పంచ్ కావాలి, ఒక ఎంపీటీసీ కావాలి, ఒక ఎంపీపీ కావాలి, ఒక జెడ్పీటీసీ కావాలని కోరుకునే నాయకులు జర ముంగల్కొచ్చి ఈ ప్రజా సమస్యల మీద మీరు దృష్టి పెట్టాలని నేను ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్తున్నా. సమస్య ఒకటే ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటుంది, ఎండిఓ ఆఫీసులు ఉంటుంది, పోలీస్ స్టేషన్లో ఉంటుంది, కరెంట్ ఆఫీసులో ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న సమస్యలే రైతులకు ఉంటాయి. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ జర అనాలిసిస్ చేసుకొని వారి సమస్యలను మనం తీర్చడానికి ముంగలిపోతే తప్ప రేపు భవిష్యత్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రజల తరఫున ప్రశ్నించడానికి వచ్చిన వ్యక్తులకు కొంచెం సహకరించాలి, వారికి అందరూ కూడా అండదండగా ఉండాలి. ఎందుకంటే నేను ఒక్కరిని మాట్లాడితే చాలామంది విమర్శిస్తున్నారు. ఆ విమర్శకు తావు లేకుండా మీరు అందరూ నాకు సహకరిస్తారని అనుకుంటున్నా. ఒకవేళ వద్దు అనుకుంటే నేను కూడా ఈ మధ్య వీడియోలు చేయకుండా ఇంటికాడనే వండుకో అంటే పండుకుంటా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు వేయించిన